సింపుల్గా పన్నీర్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను, పదండి. గిన్నెలోకి 2 కప్స్ వరకు రైస్ వేసుకోవాలి. వీటిని నీట్గా ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోండి. ఆలోపు మిక్సీ జార్లో పచ్చిమిర్చి, టమాటోస్, కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. పన్నీర్ ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయకూడదు, మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని గిన్నెలోకి వేసేసుకొని దాంట్లో క్యారెట్, మనం రెడీ చేసుకున్న పేస్ట్, కారం, ఉప్పు, మసాలా, హోల్ గరం మసాలాస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం బఠానీ వేసుకోండి అండ్ కర్డ్ వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ అలా పక్కన ఉంచేసేయండి. మనం దమ్కు పెట్టుకునే గిన్నెలోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దాంట్లో మ్యాగ్నేట్ చేసుకున్న పన్నీర్ని వేసేసుకోవాలి. ఒకసారి అంతా స్ప్రెడ్ చేసేసుకొని దాంట్లో కొత్తిమీర, పుదీనా వేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని దాంట్లో పచ్చిమిర్చి, హోల్ గరం మసాలాస్, సాజీరా, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసేసుకొని నీళ్ళు మరిగే టైంలో మనం నానబెట్టేసుకున్న రైస్ని వేసేసుకొని 90% కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయిపోయాక రైస్ని వడకట్టుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న పన్నీర్లోకి రైస్ని అంతా వేసేసుకోవాలి. దీంట్లోకి కొత్తిమీర, పుదీనా అండ్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని కొంచెం గీని వేసేసుకొని ఒక 20 మినిట్స్ దమ్కి పెట్టేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత మనకు పన్నీర్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఎమ్మీ ఎమ్మీగా పన్నీర్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ.